హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను నేను. కాబట్టే మీ ముందుకు రావడం జరిగింది. మరి మీరు కూడా సజీవ లెక్కలో ఉన్నవారు అయితేనే నా వీడియో చూసే అవకాశాన్ని ప్రభు ఇస్తాడు. ఛానల్ చూస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. shalom. ప్రభు ఈ దినము మనకు సమాధానము కలగజేయునుగాక, శ్రేష్టమైన దినంగా మనకు అనుగ్రహించునుగాక. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యంను ప్రభు దయచేయాలని మనం నిండు మనసుతో తప్పకుండా కోరుకుందాము. అందరికీ బ్లెస్సింగ్స్ అందాలి అనుకునే వాళ్ళలో నేను ఉన్నాను అని అనుకునేవారు మీలో వీడియో చూస్తున్నట్లయితే ప్రభునామాన్ని గణపరిచి వారికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ముందుగా ప్రభునామాన్ని అయితే నేను గణపరుస్తున్నాను, నా తరఫునే నేను గణపరుస్తున్నాను యెహోవాను. మీరు కూడా గణపరిచి వారలై ఉన్నట్లయితే, మీతో ప్రభు ఈ ఉదయకాలం మాట్లాడినట్లయితే ప్రభునామాన్ని గణపరచండి. ఉదయం మనకు సజీవ లెక్కలో ఉంచినందుకు ప్రభుని ప్రభువుని thank you చెప్పని వాళ్ళు, కృతజ్ఞత తెలుపని వారు, ప్రార్థించని వారు ఇంకా ఉన్నట్లయితే ప్రార్థించగలరు, ప్రభువుకు thank you చెప్పగలరని నేనైతే చిన్న విన్నపం చేస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ప్రభు వాగ్దానాన్ని నేను చదువుతాను. యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించును. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనలను రక్షించును. ఇది ప్రభు మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును అనుగ్రహించే శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరును చదివి విశ్వసించి ప్రభు పట్ల భయభక్తులు కలిగి, ప్రభు కోసం శ్రద్ధ కలిగి, ప్రభువుకి ఇష్టమైన పనిని చేయడానికి ఈ దినమంతా మనము ప్రయత్నము చేద్దాము ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డే చే జరుపుకుంటున్న, సెలబ్రేషన్ జరుపుకుంటున్న బిడ్డలందరికీ బ్లెస్సింగ్స్ అందచేద్దాము. వీడియో చూసే వాళ్ళలో అందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ అందచేయగలరని కోరుతున్నాను. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్, యానివర్సరీస్ చేసుకుంటున్న బిడ్డలకు నూతనమైన వస్తువులు, నూతనమైన గృహములు, నూతనమైన స్థలములు, నూతనమైన కార్యములు చేయు బిడ్డలందరికీ కూడా మన బ్లెస్సింగ్స్ అందజేద్దాము. నిండు మనసుతో కృతజ్ఞత కలిగి ప్రభు మనకు శ్రేష్టమైన దినమును ఇచ్చింది కాబట్టి మనం కూడా ఇతరులను దీవిస్తే ఆ దీవెనలు మనకు మన కుటుంబానికి చెందుతాయి అని నిజంగా నమ్మే బిడ్డలు ఉన్నారు కదా. అందరూ బ్లెస్సింగ్స్ దయచేయండి. ప్రభు మీతో మాట్లాడును గాక, ఉదయకాలం మిమ్మల్ని దర్శించును గాక అండి.
ఈరోజు మనం ప్రే టాపిక్ ఇంకా తీసుకోలేదు కదా. ప్రే టాపిక్ మన అదే మనకు సేవ చేస్తున్నవారు, మనం సేవ చేస్తున్నవారు ఉన్నారు కదా. మనం ఎవరితోనైనా మనం సేవ చేయించుకుంటున్నామా, లేకుంటే మనం ఎవరికైనా సేవ చేస్తున్నామా అనేది టాపిక్ ఈరోజు. సేవ చేయడం వలన మీకు ఏమి వస్తుంది, ఏమి పోతుంది అంటే, మనము ఇతరులకు సేవ చేయాలి అనే భావము. సేవ అంటే హెల్ప్ కాదు, సేవ వ్యక్తులకు సంబంధించిన పనులను చేయడం సేవ అంటారు కదా. మరి హెల్ప్ చేయడం అంటే మనకు తోచిన దాన్ని చేయడము, అదే టైంకు మనము అందుబాటులో ఉంటే చేసే పనిని అది హెల్ప్ అంటారు, సహాయము అంటారు. సేవ అంటే అది హృదయపూర్వకముగా చేసేదానిని, ఇష్టంతో బాధ్యత కలిగి చేసేదానిని సేవ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు అబ్బా దాన్ని, ఇప్పుడు ఆలోచించేసరికి నాకు టైం అయిపోతుంది. సేవ తెలుగులోనైతే సేవ అనే తెలుసు నాకు. ఇలా సేవా భావం కలిగి ఉన్న వాళ్ళు ఇప్పుడు మదర్ తెరిసా లాగా చెప్పాలి అంటే, మదర్ తెరిసా లాగా ఎవరైతే సేవా భావము కలిగి బాధ్యత కలిగి ఎవ్వరు చెప్పకునను, తల్లి చెప్పకునను, తండ్రి చెప్పకునను మనకు చేయాలి అనే బరువుని బాధ్యతను ప్రభువు మీలో ఎంతమందికి ఉంచారో, మరి మాలో ఎంతమందికి ఉంచారో ఆయన మాట్లాడతారు కదా. ఎవరితో మాట్లాడితే వాళ్ళు సేవాభావం కలిగి ఉంటారు. సేవాభావం కలిగిన హృదయులు ఉన్నట్లయితే నా వారి దయాగుణము అంటే ప్రభు పట్ల భయ భయాగుణము అది అలాగే వర్ధిల్లాలని కోరుకుందాము. అది ఇంతకుముందు బైబిల్లో సేవకురాండ్లు, సేవకులు అనే వర్డ్స్ ఉన్నాయి. మనం చదవడం జరిగింది, వినడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఎన్నోసార్లు వాళ్ళు వాళ్ళకు లాభం వచ్చినను అంటే నీకు అది ఇతరులను అపోజిట్ వాళ్ళని, అపోజిట్ వర్షన్ వాళ్ళని మనము నీకు అది చేస్తే నీకు ఇది అంటే ధనము ఇస్తాను, బంగారం ఇస్తాను, గనులు ఇస్తాను అని బైబిల్లో చెప్పడం జరిగింది. అయినప్పటికీ వారి పట్ల, రాజు పట్ల, రాణి పట్ల కానీ, ఇతరుల అధికారుల పట్ల కానీ, బంధువుల పట్ల కానీ వారు అంటే నియమ నిబంధనలను తప్పలేదు.
మనం చాలా చూసాం బైబిల్లో. బైబిల్ చదివిన వారికి, చూసిన వారికి అది తెలుస్తుంది, గుర్తుకుంటుంది, అవగాహన ఉంటుంది. ఇంకను బైబిల్ చదవకుండా ఉన్నవారి అయినట్లయితే, చదవాలని ఇంట్రెస్ట్ మీకు ఉన్నట్లయితే చదివి చూడండి, విని చూడండి, తెలుస్తుంది. అందులో ఉన్నవి ప్రభువు మీతో మాట్లాడును గాక. యేసునామంలో యేసయ్య మిమ్మల్ని దర్శించునుగాక అండి. అదే అట్లా అంత ఇష్టం కలిగి, అంత బాధ్యత కలిగి తన ప్రాణాలను పోగొట్టుకున్న సేవకులు, సేవకురాలు ఎంతోమంది ఉన్నారు. బానిసలు బానిసలు కూడా, అంటే బానిసలే కదా చేసేది. అప్పుడు బానిసలులా ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఎవరికి బానిసలు కాదు. సేవా గుణంతో ఉన్నవాళ్ళు సేవ చేస్తారు. ప్రభువు ఎవరిని ప్రేరేపిస్తే ఇప్పుడు అంత బానిసత్వంలో ఎవరు లేరు, అందరూ స్వతంత్రులే కదా ఫ్రెండ్స్. మన టాపిక్ వేరే సైడ్ వెళ్ళకూడదు కాబట్టి ఇంతటితోనే క్లోజ్ చేస్తున్నాను. సేవా భావము, సేవ పట్ల ఇంట్రెస్ట్ అంటే ఇతరులకు అలా అంటే అంటే నే ఏమంటారు, హెల్ప్ చేయాలి అనే గుణం కలిగిన వాళ్ళు, హెల్ప్ హెల్ప్ కాదు, అదే ఒకరికి బాలేని వాళ్ళకి వాళ్ళు ఇతర సహాయం కోరుకో కోరుకోవడం కాదు, ఇతరుల పట్ల ఇతరులకు చే పని చేయకుండా ఉన్న వాళ్ళకి మనం సహాయం చేస్తే అది చాలా బ్లెస్సింగ్ అవుతుంది. మన తరపు వారికి కానీ, మన పిల్లల తరపు వారికి కానీ, అందరు మన కుటుంబం అంతటికీ కూడా అది మంచి జరుగుతుంది. కాబట్టి మీలో సేవాభావం ఉన్నవారు దాన్ని అలాంటిది మరి తప్పించబడకుండా ఆ హృదయం అలాగే మెత్తన చేయబడాలని మనం కోరుకుందాం. ఈరోజు అది ప్రే టాపిక్ చేయండి. ప్రార్థన ప్రార్థన భారం ఉన్న వారిని యేసయ్య పురికొల్పునుగాక. వీడియో ద్వారా ప్రభువు మీతో మాట్లాడునుగాక ఈ దినము. Bye friends, God bless you.